మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృపలో లెంటిలో 34వ దినము మనము ప్రవేశించటానికి ప్రభు సహాయం చేసి ఉన్నారు. అందుని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. అందరూ క్షేమంగా ఉన్నారు కదా. ప్రభు మహాకృప మనల్ని ఎప్పుడూ ఆవరించి ఉంటుంది. ఆయనలో మనం స్థిరపరచబడి ఆధ్యాత్మికంగా దినదినము ఎదగాలని నేను కోరుకుంటూ ఉన్నాను. నేటి దిన పాఠ్య భాగాలు గమనించినట్లయితే దానియేలు గ్రంథము 12వ అధ్యాయం 1 నుండి 3, యోహాను సువార్త 18వ అధ్యాయం 28 నుండి 40, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 145. ఈ పాఠ్య భాగాల ఆధారంగా ఏర్పాటు చేయబడిన అంశము రాజ్యము, Kingdom. త్రియేక దేవుని యొక్క నామమున అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఈ మూడు పాఠ్య భాగములలో మూల వచనముగా ప్రభు చెబుతున్న మాట, నా రాజ్యము లోక సంబంధమైనది కాదు. యోహాను సువార్త 18వ అధ్యాయం 36వ వచనం. అక్కడ యేసు ప్రభుల వారిని అడిగిన ప్రశ్న, యూదుల రాజు నీవేనా అని అడిగినప్పుడు ఆయన యూదుల రాజును నేనే, నీవన్నట్టే అని సమాధానమిస్తూ, నేను ఈ లోక సంబంధమైన రాజునైనట్టయితే నా సైనికులు వచ్చి ఇక్కడ నా పక్షాన నిలబడుదురు కదా, నా యొక్క రాజ్యము లోక సంబంధమైంది కాదు, నా రాజ్యము పరలోక సంబంధమైంది, నేను సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుచున్నానని ప్రభు తన రాజ్యాన్ని గురించి ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాడు. ఇక్కడ రాజ్యము అనే పదము చాలా బలమైన పదం, ఒక రాజుని సూచిస్తుంది, రాజరిక వ్యవస్థను సూచిస్తా ఉంది. తనకంటూ ఒక సామ్రాజ్యం ఉందని, ఆ రాజ్యములో ప్రజలు చాలా సంతోషంగా, సమాధానంగా, ఆనందంగా ఉంటారని ప్రభు అనేక పర్యాయములు తన బోధనలో జ్ఞాపకం చేశారు. ఈ రాజ్యము, దేవుని యొక్క రాజ్యము నిరంతరము నిలిచి ఉండేది. అది ఏదో ఒకసారి వచ్చి తర్వాత పోయేది కాదు. లోక రాజులు మనం చూస్తూ ఉన్నాం. రాజులు అనేటువంటి పరిపాలన క్రమము న్యాయాధిపతుల కాలం తర్వాత ప్రారంభించబడింది. మొదటి రాజుగా సౌలును మనం చూస్తూ ఉన్నాం. అలా ఏర్పాటు చేయబడినటువంటి రాజులు ఎవరైతే వచ్చారో ఆనాటి నుండి ఈనాటి కాలంలో వరకు కూడా, ఇప్పటి వరకు కూడా చాలా మంది రాజులను మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చాలా మంది పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ రాజులందరూ కూడా గతించిపోతారు, తర్వాత వారి వారసులుగా రాజులుగా వస్తూ ఉంటారు. కానీ మనము ఏ రాజు గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో, ఏ రాజ్యాన్ని గురించి అయితే ధ్యానం చేస్తున్నామో ఆ రాజ్యము శాశ్వతమైనది అని 145 కీర్తన 11, 13 వచనాలు మనం గమనించినప్పుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన రాజ్యము శాశ్వతమైనది, శాశ్వతమైన రాజ్యం.
నిరంతరం నిలిచి ఉండే రాజ్యం అది. అది నిత్య జీవాన్ని నీకు అనుగ్రహించే రాజ్యం. అందుకే దానియేలు గ్రంథాన్ని మీరు గమనించినట్లయితే దేవుని రాజ్య స్థాపన సమయమందు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము గ్రంథమందు దాఖలు ఎవరైతే అవుతారో వారందరూ నిత్యము జీవించినట్లుగా దేవుడు ఈ యొక్క మాటలను దానియేలును రాయమని చాలా స్పష్టంగా దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం నుండి 3వ వచనం వరకు మనం చూస్తాం. ఈ వచన భాగంలో దానియేలుకి రాజ్యకాలం అంత్యకాలమందు జరుగు సంగతులను గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ అంత్యకాలము ఏమి జరగబోతా ఉంది, అంత్యకాలంలో ఎలా ఉండబోతున్నారు జనులు, ఈ అంత్యకాలమందు వారి యొక్క జీవన విధానములో గ్రంథములో వారి పేర్లు లిఖించబడినప్పుడు వారు దేవుని యొక్క రాజ్య వారసులుగా ఉండడానికి వీలు కలుగుతుంది అనే మాటను చాలా స్పష్టంగా ఇక్కడ దానియేలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ యొక్క మాటలను మనం మనసులో ఉంచుకొని యేసు ప్రభుల వారు కూడా దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించిన వారు అనే విషయాన్ని మర్చిపోకూడదు. మత్తయి సువార్త 4:23లో చూస్తే దేవుని రాజ్యమును ఆయన ప్రకటించాడు. లూకా సువార్త మనం గమనించినప్పుడు 9వ అధ్యాయములో అక్కడ ప్రభువు చెప్తున్నాడు, దేవుని రాజ్యాన్ని మీరు ప్రకటించండి అని చెప్తా ఉన్నాడు. 60వ వచనంలో అక్కడ అంటాడు, అందుకు ఆయన మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వారితో చెప్పాను. వానితో చెప్పిన మాట ఏంటంటే దేవుని రాజ్యాన్ని ప్రకటించు అనే మాటను ప్రభు చాలా స్పష్టమైనటువంటి వివరణలో అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ విశ్వాసులారా, మనము దేవుని రాజ్యాన్ని ప్రకటించే వారంగా ఉండాలి అనే విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన అదే చేశాడు. లూకా సువార్త 9:11 మనం చదివితే, జనసమూహములు అది తెలుసుకుని ఆయనను వెంబడింపగా ఆయన వారిని చేర్చుకుని దేవుని రాజ్యమును గూర్చి వారితో మాట్లాడుచు స్వస్థత కావలసిన వారిని స్వస్థపరచెను. మనం ఎంతసేపు స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు వీటి వెనకాల తిరుగుతాం, కానీ దేవుని రాజ్యాన్ని గురించినటువంటి వివరణ, దేవుని రాజ్యాన్ని గురించినటువంటి ఆలోచన ప్రజల్లోనికి తీసుకురాం. దాన్ని తీసుకురావాలి మనం. దేవుని రాజ్యాన్ని గురించి ప్రతి ఒక్కరికి మనం తెలియజేయాలి. ప్రభు అదే మనకి ఇచ్చినటువంటి మంచి ఆజ్ఞ అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ప్రియులారా, ఇలాంటి గొప్ప దేవుని రాజ్యాన్ని గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. దేవుని రాజ్యములో అసలు రాజ్యం అంటే ఏంటి, ఆ మీనింగ్ హిబ్రూ గ్రీక్ వర్డ్స్లో ఎలాగా దాని గురించి రాయబడిందని మనం ఆలోచన చేస్తున్నప్పుడు రాజ్యము, Kingdom, రెయిన్ అనే పదము కూడా వాడబడింది. అయితే Kingdom అనే పదాన్ని చాలామంది వాడడానికి ఎక్కువ ఇష్టపడడం అనేది మనం థియలాజికల్గా చూడం. కారణం ఏంటంటే అది కొంచెం స్త్రీలు కూడా రాజులుగా ఉన్నవారు ఉంటారు కనుక స్త్రీకి పురుషునికి ఇద్దరికి కలిపి సమానంగా ఉండేటువంటి పదం ఏదైనా ఉందంటే రైన్ అనే పదాన్ని వాడుతూ ఉంటారు. The fulfilment on earth of God's will, దేవుని యొక్క చిత్తం భూమి మీద నెరవేర్చబడడం కోసము దీనిని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రభు కూడా దేవుని రాజ్యం రావాలని మీరు ప్రార్థించండి అంటాడు. మత్తయి సువార్త 6:10 నీ రాజ్యం వచ్చుగాక అనే మాటని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. అంతే అదే విధంగా ప్రభు చెప్తాడు మత్తయి 6:33లో కానీ లూకాసువార్త 12:31లో కానీ రాజ్యమును వెదకండి, మొదట మొదట మీరు వెతకాల్సింది దేవుని రాజ్యాన్ని వెతకండి అనే మాటను కూడా ప్రభు జ్ఞాపకం చేస్తాడు. ఈ రాజ్యం అనే మాట గ్రీక్ వర్డ్లో చూసినట్లయితే బెసిలియా 162 సార్లు కింగ్ జేమ్స్ వెర్షన్ ప్రకారంగా ట్రాన్స్లేట్ చేయబడింది. దీనిలో ప్రారంభంలో రెయిన్ అనే పదము 161 సార్లు వారు వాడారు. బాసిలియస్ అనే పదానికి అర్థము కింగ్, ఇది 118 సార్లు వాడబడింది. అయితే హిబ్రూ మాట ఓటీలో పాత నిబంధనలో మనం గమనిస్తే మల్ఖూత్ అనే పదాన్ని వాడారు. మల్ఖూత్ అనే పదానికి అర్థము రాజు. ఇది kingdom, reign, royal, realm, empire, estate ఇలా రకరకాలుగా అనేక సందర్భాలలో అనేక పర్యాయములు ఈ పదాన్ని వాడటం మనం చూస్తాం. మమ్లఖా అనే పదము 117 సార్లు వాడారు. దీనికి కింగ్డమ్ అనే అర్థం 110, రాయల్ 4 సార్లు, రైన్ అనేది 2 సార్లు, కింగ్ అనే పదం ఒకసారి కింగ్ జేమ్స్ వెర్షన్ ప్రకారంగా. మలూఖా అంటే కింగ్ అని అర్థం, the ruler. ఈ పదాలన్నీ కూడా పర్యాయ పదాలు, అన్నీ కూడా ఒకే ఒకే అర్థాన్ని ఇస్తూ ఉంటాయి. అయితే ఫైనల్గా హెబ్రీ 1:8లో కానీ కీర్తన 45:6లో కానీ అక్కడ వాడినటువంటి పదజాలము బెసిలియా, మల్ఖూత్ అనే రెండు పదాలు వాడబడింది నూతన నిబంధనలో, పాత నిబంధనలో. ఈ రెండిటికి అర్థము ఒకటే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, కింగ్ అనే పదము, కింగ్డమ్ అనేటువంటి పదము. సో దేవుడు మనకిచ్చినటువంటి ఆలోచనలో దేవుని రాజ్యాన్ని గురించి మనం వెతకడం, రాజ్యాన్ని గురించి ప్రకటించడం, రాజ్యములో ప్రవేశించడానికి ఆ రాజ్యము ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇతరులకు బోధించటము చేయాలి అనే విషయాన్ని ప్రభు జ్ఞాపకం చేస్తారు. అసలు దేవుని రాజ్యం ఎలా ఉంటుందని అనేక పర్యాయములు యేసు ప్రభు వారు చెప్పడం మనం చూస్తాం. చాలా ఉదాహరణలు ఉన్నాయి. దేవుని రాజ్యాన్ని ఆయన పోలుస్తాడు, ఆవగింజతో పోలుస్తాడు, ఇంకా రకరకాల సందర్భాలు చూస్తాం. లూకాసువార్త 13వ అధ్యాయం 18 నుండి 20 వచనాలు మనం చదివినప్పుడు అక్కడ యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని గురించి ఎలా ఉంటది దేవుని రాజ్యము అని పోలుస్తూ ఉంటాడు.
మత్తయి సువార్త 13వ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ అన్ని కూడా దేవుని రాజ్యాన్ని గురించి పోలికను ప్రభు జ్ఞాపకం చేయడం మనం చూస్తూ ఉంటాం. 44వ వచనంలో పొలంలో దాచబడిన ధనం అంటాడు. 45లో ముత్యం కనుగొన్న వెదక వర్తకుడు అనే మాట తెలియజేస్తారు. 47లో సముద్రంలో వేయబడిన నానా విధములైన చేపలను పోలిన వల అంటారు. ఇలాగా అనేకమైనటువంటి సందర్భాలను ఆయన చెప్పినప్పుడు ఆయన జ్ఞానానికి అందరూ విస్మయం పొందినట్టుగా కూడా మనం అక్కడ చూస్తూ ఉంటాం. అంటే దేవుని రాజ్య ప్రకటన, దేవుని రాజ్యం యొక్క గొప్పతనం, దేవుని రాజ్యం యొక్క విలువలను ప్రభు జ్ఞాపకం చేయడానికి ఎక్కువ ఇష్టపడతా ఉన్నాడు. ఆయన రాజ్యము లోక సంబంధమైనది కాదు, దైవ సంబంధమైనది, అది శాశ్వతమైనది. ఆయన రాజ్యములో మనము చేరటానికి బుద్ధిమంతులుగా ఉండాలని, ప్రభు రాజ్యం వారసులుగా మనం మాత్రమే కాదు మనతో పాటు అనేకులను తయారు చేయాలని. అలా తయారు చేసినటువంటి వారంలో మనం ప్రాముఖ్యంగా ఇద్దరిని మనం చూస్తే, ఫిలిప్పు అపోస్తుల కార్యాల గ్రంథం 8:12లో మనం చదివినప్పుడు దేవుని రాజ్యాన్ని గురించి అతడు ప్రకటించాడు. దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడ్డాడు. ఈరోజు మనము ఫిలిప్పు వలె ఇతరులకు దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాలనే మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. అయితే ఫిలిప్పు దేవుని రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు నామమును గూర్చి సువార్త ప్రకటించుచుండగా వారు అతన్ని నమ్మి పురుషులను స్త్రీలను బాప్తీసం పొందిరి. అంత మాత్రమే కదా, పౌలైతే అనేక సందర్భాల్లో అపోస్తుల కార్యాల గ్రంథము 14:22 మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు అక్కడ పౌలు చేసినటువంటి సువార్తను చూడండి. శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసముందు నిలకడగా ఉండవలనని అనేక శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలనని వారిని హెచ్చరించెను. 19వ అధ్యాయము 8వ వచనంలో కూడా ఆయన మరొక సందర్భంలో దేవుని రాజ్యాన్ని గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఇక్కడ చూడండి, తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి తర్కించుచు ఒప్పించుచు ధైర్యముగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. 28 అధ్యాయంలో మనము చూస్తే 23వ వచనములో అక్కడ కూడా అంటే పౌలు యొక్క ప్రధానమైనటువంటి సువార్త ప్రకటన మనం చూసినప్పుడు అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యం గురించి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు మోషే ధర్మశాస్త్రంలో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును గూర్చి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను. చూసారా ప్రియులారా, 34వ వచనంలో మనము ఆ విషయాలను 31వ వచనంలో కూడా మనం చూస్తాం. చివరి వచనంలో ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో దేవుని రాజ్యమును గురించి ప్రకటించుచు ప్రభువైన యేసు క్రీస్తును గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను. చూసారా, పౌలు చేసినటువంటి ప్రకటన, ఫిలిప్పు చేసిన ప్రకటన, యేసు ప్రభు వారు దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించారు, ప్రకటించమని చెప్తా ఉన్నారు. అలాంటి దేవుని రాజ్యం ఎంతో గొప్పమైనటువంటి దేవుని రాజ్యం. అది ఆవగింజను పోలి ఉంటుంది, పెరిగి మహావృక్షం అవుతుంది. ప్రభు రాజ్యాన్ని గురించి ప్రకటన గ్రంథములో ఎంతో అద్భుతమైనటువంటి వివరణ మనం చూస్తాం. ఆ పరలోక రాజ్యము, ప్రభు రాజ్యము, దేవుని రాజ్యము ఏ విధంగా ఉంటుంది, ఆ పరలోక రాజ్యము, ఆ పరలోక పట్టణాన్ని వివరిస్తూ ఆ పరలోక పట్టణంలో దేవుని నివాసము మనుషులతో కూడా ఉంది. అక్కడ ఎలాంటి కన్నీటికి తావులేదు. దేవుడే తానే వారికి దేవుడై ఇండి వారికి తోడే ఉన్నాడు. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును అని చెప్తున్నారు ప్రకటన 21వ అధ్యాయంలో చెబుతూ ఆ పట్టణాన్ని గురించి వివరిస్తా ఉన్నాడు. మీరు చూస్తే 21వ అధ్యాయము 11వ వచనం నుండి మనం చదివినప్పుడు, దాని అందలి వెలుగు దగదగా మరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది. ఆ పట్టణమునకు ఎత్తు గొప్ప ప్రాకారమును, 12 గుమ్మములు ఉండెను. ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలుండిరి. ఇశ్రాయేలు 12 గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నవి. తూర్పు గుమ్మం అని చెబుతూ ఆ పట్టణాన్ని వివరిస్తూ వస్తూ ఉన్నాడు. వివరిస్తూ ఆ పట్టణములో ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతంతో కట్టబడింది. పట్టణము స్వచ్ఛమగు స్ఫటికంతో సమానమైన శుద్ధ వర్ణముగా ఉన్నది. ఆ పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడిందని చెబుతూ ఆ పట్టణ వివరణ, అద్భుతమైనటువంటి వివరణ ఆ పట్టణాన్ని గురించి, దేవుని యొక్క సన్నిధానాన్ని గురించి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దానికే ఆయన చెప్తున్నాడు 27వ వచనంలో, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. ప్రకటన 21:27. అదే విషయాన్ని దానియేలులో కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దానియేలు గ్రంథము 12వ అధ్యాయములో ఆయన అంటాడు. అక్కడ 2వ వచనము, మొదటి వచనము, 2వ వచనము మనం చూస్తే, ఎవరైతే గ్రంథమందు లిఖితమవుతారో అలాంటి వారి పేర్లు మాత్రమే ఆ గ్రంథములో వ్రాయబడతాయి. జనులు అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేలుకొనెదరు. కొందరు నిత్య జీవం అనుభవించుటకును, కొందరు నిందల పాలవుటకు, నిత్యముగా హేయులగుటకును మేలుకొందరు. చూసారా ప్రియులారా, దేవుని రాజ్య ప్రవేశము ఎంత గొప్ప. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే దేవుని యొక్క జీవ గ్రంథంలో మన పేరు ఖచ్చితంగా లిఖితమై ఉండాలి. అలా ఉన్నప్పుడు మనం దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాం. రెండవది, దేవుని రాజ్యంలో ప్రవేశించాలనంటే మత్తయి సువార్త 5:10 అంటాడు, నీతి కొరకు హింసింపబడిన వారు ధన్యులు, దేవుని రాజ్యము వారిది. నువ్వు నీతిగా జీవించినప్పుడు నీకొచ్చే శ్రమను, నీకొచ్చే కష్టాన్ని, ఆ శ్రమను కూడా నువ్వు తట్టుకుని దేవునిలో నువ్వు ఉండగలిగితే, ప్రభువులో నువ్వు జీవించగలిగితే, అంటే నువ్వు వెనక్కి తిరిగిపోకూడదు ఆ శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు. అందుకే లూకా 9:62 ఏమంటాడంటే, నాగటి మీద చేయి పెట్టి వెనక తట్టు తిరుగువాడు నా రాజ్యమునకు పాత్రుడు కాదు అని ప్రభు చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. సో మనము నీతి కొరకు, న్యాయం కొరకు మనం నిలబడాలి. అలా నిలబడినప్పుడు శ్రమ వచ్చినా శ్రమలో వెనుతిరగకుండా నిలబడితే నువ్వు దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటావు. మొదటిగా జీవగ్రంథంలో పేరుండాలి. రెండవదిగా నీతి కొరకు మనం వెనకకు తిరగక ఖచ్చితంగా నిలబడాలి. మూడవదిగా యోహాను సువార్త 3:3-5 వచనాల ప్రకారంగా క్రొత్తగా జన్మించిన వారు, క్రొత్తగా జన్మించిన అంటే బాప్తిస్మ అనుభవం కలిగిన వారు మాత్రమే దేవుని రాజ్యంలో వారసులుగా ఉంటారు అనే విషయాన్ని అతి స్పష్టంగా ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈరోజు మనము మన జీవితాల్లో ఏ విధమైనటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉన్నాము? క్రొత్తగా జన్మించిన అనుభవం ఉందా? ఇంకా నువ్వు బాప్తీసం తీసుకోకుండా ఉన్నావా? ఇంకా నువ్వు రక్షణ పొందకుండా ఉన్నావా? ఇంకా ఆత్మఫలం ఫలించకుండా ఉన్నావా? రోజు దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్న నీవు, రోజు శ్రమల కాల ధ్యానాలు జరిగిస్తున్న నీవు, ఇంకా ఆచారయోగ్యమైనటువంటి జీవన విధానంలో ఉంటే నువ్వు ఎన్నడెన్నటికీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవుడైనందుకు మన అంతిమ గురి దేవుని రాజ్య ప్రవేశమై ఉండాలి. అది గనక లేకపోతే ఎంత భక్తి చేసినా కూడా వృధా, ఎంతగా నువ్వు ప్రార్థించినా కూడా వృధా, అంత బూడిదలు పోసిన పన్నీరుగా మారిపోతుంది ప్రియులరా. కనుక దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి నేడే రక్షణ దినం. అందుకే మనము ఈ ఈస్టర్కి బాప్తీసాలు ఇస్తాం. ప్రతి ఒక్కరు కూడా బాప్తీసం తీసుకుని ప్రభు సంస్కారపు ఆరాధనలో పాల్గొని దేవుని కొరకు ఆత్మఫలం ఫలించాలి. నాలుగవదిగా ఎవరికి దేవుని రాజ్యంలో ప్రవేశం లేదు అంటే చాలా లిస్టే ఇచ్చాడు ఇక్కడ పౌలు, చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనాన్ని మనం చదివినప్పుడు ఆయన అంటాడు, 10వ వచనంకి ముందే ఆయన అంటాడు 9వ వచనం నుండి, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. చూసారా ఎంత పెద్ద లిస్ట్ ఇచ్చాడు. ఈ లిస్ట్లో మనం ఎలాంటి లక్షణం కలిగి ఉన్నా మనం దేవుని రాజ్యానికి చేరము. ఆ తర్వాత ఆరవదిగా మనం చూస్తే అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఐదవది మనం జ్ఞాపకం చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19-21. గలతీయులకు రాసిన పత్రిక 5 శరీర కార్యాలను గురించి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు ద్వారా చేస్తూ, అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విమతములు, అసూయ, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
అవన్నీ ఆ లిస్టులో ఉన్నవన్నీ మనం చేస్తే అందులో ఏది మనం చేస్తున్నా దేవుని రాజ్యంలోనికి ప్రవేశించము. ఆరవది ఎఫెసీ పత్రికలో 5:5 జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా పెద్ద లిస్టే ఉంది చూడండి. వ్యభిచారి అయినను, అపవిత్రుడైనను, విగ్రహారాధికుడైనను, లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలియను. ఈ లిస్టులో ఉన్నవి ఈ యొక్క 4, 5, 6 పాయింట్లలో చాలా పెద్ద లిస్ట్ ఇచ్చాడు. కొరింథీ రాసిన మొదటి పత్రిక 6:10లో, గలతీ 5:19-21, ఎఫెసీ 5:5. ఈ మూడు రిఫరెన్సెస్లో ఉన్న ఈ లిస్ట్లో ఉన్నవన్నీ ఒకవేళ మన జీవితంలో ఉంటే తీసివేసుకోవాలి. ఎందుకంటే నువ్వు క్రొత్తగా జన్మించావు, దేవుని బిడ్డగా ఉన్నావు, నువ్వు క్రీస్తుతో కూడా లేపబడిన వాటి అయితే పైనున్న వాటిని వెతకాలి కానీ క్రింద ఉన్న వాటిని వెతకూడదు. ఇప్పుడు పునరుద్ధాన అనుభవంలోనికి వెళ్ళబోతున్నాం మనం. ఏడవదిగా మనం చేయాలి, ఇవేమీ మనం లేకుండా క్రీస్తు కొరకు జీవించి అతసాక్షి అయ్యేలాగా ప్రభువు కొరకు ఎంత శ్రమనైనా ఓర్చుకోవాలి. ప్రకటన గ్రంథము 24 అక్కడ అంటే అంతర్ సింహాసనములను చూచితిని, వాటి మీద ఆసీనులైండు వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగమునకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమే తామిచ్చిన సాక్ష్యము నిమిత్తము దేవుని వాక్యము నిమిత్తము శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని, వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ప్రియులారా, ఆ 1000 ఏండ్ల క్రీస్తు రాజ్య పరిపాలనలో నువ్వు పాలిభాగస్తులకు క్రూర మృగానికి అంటే దేవుని వ్యతిరేకమైన రాజ్యమునకు వ్యతిరేకమైన పాలనకు నువ్వు తలొగ్గక ప్రభు కొరకు సాక్షిగా నిలబడినప్పుడు నీకు ఎలాంటి శ్రమ వచ్చినా, ఒకవేళ ప్రభు కొరకు చనిపోయినటువంటి పరిస్థితి వచ్చినా, ప్రభు అన్నాడు, వారు బ్రతికిన వారై నువ్వు తిరిగి నా యందు విశ్వాసం ఉంచుకొని చనిపోయినను బ్రతుకునని ప్రభువే చెప్పాడు. ఆ మాట ప్రకారం వారు బ్రతికి 1000 ఏండ్ల పరిపాలనలో దేవుని రాజ్యములో వారు నిలబడతారు. అటువంటి ఉన్నతమైన ఆశీర్వాదం ప్రభు రాజ్యము త్వరలో రాబోతా ఉంది. అతి సమీపం దేవుని రాజ్యము సమీపించుచున్నదని బాప్తిస్మమిచ్చి యోహాను ప్రకటించాడు. ఈరోజు ఆ రోజు యేసు ప్రభు ప్రకటించారు, ఫిలిప్ ప్రకటించారు, అపోస్తలుడైన పౌలు ప్రకటించారు, ఆయన శిష్యులు ప్రకటించారు, అనేక మంది సేవకులు నేటికి ప్రకటిస్తూనే ఉన్నారు. ఇంకా నోవాహు దినములలో, లోతు దినములలో ఉన్నట్లుగా నీవు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటే బహు జాగ్రత్త, తస్మాన్ జాగ్రత్త. దేవుని వాక్యము మనల్ని మందలిస్తా ఉంది. ఈ 7 లక్షణాలు మనలో ఒకవేళ దేవునికి వ్యతిరేకమైనవి మనం కలిగి ఉంటే ప్రభు రాజ్యంలో చేరలేం. దేవునికి అనుకూలమైనవి, దేవుని కోరుకున్న లక్షణాలుంటే దేవుని రాజ్యంలో మనం చేరగలుగుతాం.
ఆ విధంగా ప్రభు రాజ్య వారసులుగా దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది అనే వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ప్రభు సాక్షిగా జీవించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా దీవిస్తాడు. అట్టి ఆశీర్వాదము మీ అందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. నీ రాజ్యమొచ్చుగాక. ఆ రాజ్య ప్రకటన మా ద్వారా అనేకులకు జరిగింపచేయండి. మా యొక్క సంఘాలను, కుటుంబాలను, ప్రతి ఒక్కరిని దీవించి నీ రాజ్యంలో ఎత్తబడే గుంపులో ఉండి మేమును నీతో కలిసి పరిపాలనలో, వెయ్యేండ్ల పరిపాలనలో జీవించే ధన్యత, దేవుని రాజ్య భాగ్యము మాకు దయచేయమని సంఘమును దీవించండి, బిడలను ఆశీర్వదించండి. క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు నిరంతరం తోడే నడిపించునుగాక. ఆమేన్.